అమ్మా, మరి కొన్ని క్షణాల్లో.
అది అప్పటి ముఖ్యమంత్రి, ఇప్పుడున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారే ప్రారంభించారు. ఎందుకంటే అప్పుడు నేను వెలుగు ప్రాజెక్టులో మొదటి ఎంప్లాయీ జిల్లాలో. నేను గంగవరం మండలంలో ఎస్ఓగా పనిచేశాను. అప్పుడు మేమే వెలుగు ప్రాజెక్టులో సంఘాలు ప్రారంభించాం. ఆ రోజు 10 మండలాలతో స్టార్ట్ అయింది వెలుగు ప్రాజెక్టు జిల్లాలో.
నాగవేణి గారు చెప్పారు, స్త్రీ ఒక శక్తి అనేసి. నిజంగా స్త్రీ ఒక శక్తి, అది మనందరికీ తెలుసు. కాకుంటే ఆ శక్తిని గుర్తించి బయటకు తీసుకురావడమే మనము చేయవలసినటువంటి పని. ఎటువంటి ప్రతికూల పరిస్థితుల్లో కూడా అనుకూలంగా చేసుకోవడము, అలాగే ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా కూడా వాటికి సానుకూలంగా వ్యవహరించడము, అంతేకాకుండా ఏ బాధ్యత అప్పగించినా కూడా కరెక్ట్గా నిర్వర్తించడము స్త్రీ యొక్క స్త్రీనే సాటి అని నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే మిగతా అన్ని రంగాల్లో కూడా అందుకే ఆమె తన యొక్క ప్రతిభను బయట తీసి ముందుకు నడుస్తోంది. కానీ గ్రామాల్లో, చిన్న పట్టణాల్లో చూస్తే ఒక అక్షరాస్యత లేకపోవడం ఒకటి, సరైనటువంటి అవకాశాలు లేక ఒకప్పుడు స్త్రీ అభద్రతా భావం ఫీల్ అయ్యేది. అలాగే ప్రతి ఒక్క చిన్న విషయానికి ఇతరుల పైన ఆధారపడే అవసరం ఉండింది. బయట పోతే ఎవరేమనుకుంటారో అన్న ఒక ఆత్మన్యూనత భావము వీటిలోనే నాలుగు గోడల మధ్య ఉండిపోయేది. కానీ ఇప్పుడు తాను ఏంటో తెలుసుకోగలిగింది, ప్రతి ఒక్క విషయంలో కూడా అవగాహన పెంచుకోగలిగింది, ఆత్మగౌరవం పెంచుకునింది. తాను స్వతంత్రంగా బ్రతకడమే కాకుండా కుటుంబం అంతా ఆమె పైన ఆధారపడే స్టేజ్కి తీసుకొచ్చింది. ఆత్మగౌరవము, ఆత్మవిశ్వాసంతోనే ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు సంతోషంగా ఈరోజు ముందున్నారంటే అది కేవలము డ్వాక్రా సంఘాలు పెట్టడం వల్ల, దాన్ని పెట్టినటువంటి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి వల్ల అని మీకు సాటి స్త్రీగా గర్వంగా తెలియజేసుకుంటున్నాను. ఇంతే కాదు, ఫస్ట్ అందుకే ఆయన మనకందరికీ కూడా ఒక అన్నలాగా, ఒక తమ్మునిలాగా, ఒక తండ్రిలాగా ఎవరు ఏ రకంగా భావించినా కూడా ఆయన అండదండలు ఎప్పటికీ ఉన్నాయి. అలాగే ఒక పుట్టినింటిగా భావించి మీరే ఆయనకి ఆశీర్వాదం చేస్తున్నారు. ఆయన కూడా ప్రతిసారి పసుపు కుంకుమ కింద మీకు ఈ మధ్యనే 10,000 చెక్కుల రూపంలో ఇవ్వడము, అంతకుముందు కూడా ఇచ్చినారు. ప్రతి ఒక్కరూ కూడా అది గర్వంగా చెప్పుకోవడం కూడా నాకు తెలుసు. ఇవే కాకుండా అనేక పథకాలు ఇప్పుడే మన కొండారెడ్డి గారు ప్రతి ఒక్కటి కూడా మీకు పూర్తిగా అవగాహన అయ్యేట్లుగా కూడా చెప్పడం కూడా జరిగింది. మళ్ళీ మళ్ళీ నేను చెప్పి సమయం వృధా చేసుకోలేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ విషయం గురించి ఆలోచించి మనం ఏం చేయాలి, ఎందుకంటే మహిళలు చాలా విజ్ఞానవంతులు, వారి శక్తి ఎటువంటిది అన్నది మీకు ఇప్పటికే మీరు ఎంత విజయం పథం పైన దూసుకుపోతున్నారో మీకు అందరికీ కూడా తెలుసు. ఆమె ఒక ఎగ్జాంపుల్. ఈ రోజు ఎంత చక్కగా తన గురించి ప్రతికూల పరిస్థితులు ఉన్నా కూడా అనుకూలంగా మార్చుకొని ఎంత విజయాన్ని సాధించిందో మీకు మనకందరికీ రోల్ మోడల్ అని అనుకోవచ్చు. అటువంటి అక్కచెల్లెళ్ళు ఎంతో మంది ఇక్కడ ఉన్నారు. ఇది మీరు ఆలోచించే సమయం. ఎవరు పనిచేస్తున్నారు, ఎవరు మాటలు చెప్తున్నారు అని ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి. పనిచేసే వాళ్ళకి మనము అండదండలుగా ఉండాలనేసి ఒక ఆడబిడ్డగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. అలాగే ఈ నియోజకవర్గ ప్రతినిధి మన మంత్రివర్యులైనటువంటి అమర్నాథ్ రెడ్డి కూడా అహర్నిశలు మీకోసం కష్టపడి మీ యొక్క అభివృద్ధి చూడాలని కూడా అనుకుంటున్నారు. అలాగే చేస్తున్నారు కూడా. ఒకవైపు సంక్షేమ పథకాలు, ఒకవైపు అభివృద్ధి కార్యక్రమాలు. నేను కూడా ఇంటి దగ్గర ఉండి అతన్ని కష్టపడము, ఎప్పుడు మీ దగ్గరే ఉండడము, నేను చేస్తున్నది కేవలము ఆయన కోసం ఎదురు చూస్తూ ఉండడమే. కాబట్టి నా యొక్క మీ అందరి యొక్క సహకారాలు ఉండాలని కూడా నేను కోరుకుంటున్నాను. అలాగే ఈ రోజు ఒక అన్నగా భావించి, ఒక తమ్మునిగా భావించి ఆయన ఇచ్చే పసుపు కుంకుమ కూడా మీరందరూ తీసుకొని మీ యొక్క ఆశీర్వాదం కావాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ సమయం నాకు ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమిస్తున్నాను.
మరి 2001 సంవత్సరంలో స్టార్టింగ్లో మరి అప్పుడు సిఏఎఫ్ అని, అప్పుడు బ్యాంక్ లింకేజ్ లేదు, ఏమీ లేదు. సంఘాలు పొదుపులు కట్టుకోవడం, బుక్కులు రాసుకోవడం, వాళ్ళ గ్రూపులు ఎట్లా జరుపుకోవాలనే దాని మీద ట్రైనింగ్లు ఇస్తూ ఉండేవాళ్ళం. అయితే మనకు సర్పంచ్ అప్పుడు సిఏఎఫ్ అని పేదలకి నిరుపేదలకి.
ముఖ్యంగా సిఓలు, సిసిలు, సంఘమిత్రులు, వివో అధ్యక్షులు, కార్యదర్శులు, కోశాధికారులు, వారి సిబ్బంది మొత్తం మన నియోజకవర్గంలో సిబ్బంది మొత్తం ఈ నియోజకవర్గంలో ఏదైతే ఈ యొక్క స్వయం సహాయక సంఘాలు ఉన్నాయో వాటి మూల స్తంభాలైనటువంటి నా సోదరిమణులందరినీ కూడా ఒకే చోట చూసేటువంటి అవకాశం, మీతో ఎక్కువసేపు గడిపేటువంటి అవకాశం కూడా ఈరోజు నాకు కలగడం చాలా సంతోషం. ఎందుకంటే అందుకే నేను ఈరోజు మీ సమయానికి అందుకుంటానో అందుకోలేనో అని అనుకున్నా నేను. అందుకే ఆమె రమ్మన్నా. ఒకవేళ నాదేమైనా లేట్ అయితే కనీసం ఆమె మీతో కలిసి కొంతసేపు ఉంటుంది. ఎందుకంటే నిన్న కేబినెట్ సమావేశం ఉంది, దాదాపు రాత్రి 8 గంటలకు నేను వచ్చే పరిస్థితి ఉంటే ఆ ఫ్లైట్ అందుకోలేకపోయా. పొద్దున్నే ప్రతిరోజు కూడా ఎక్కడ చూసినా మంచు ఎక్కువ ఉండేదానివల్ల ఫ్లైట్స్ సరైన సమయానికి అనుకున్న సమయానికి రావడం లేదు. కాబట్టి నేను మీ దగ్గరికి రాగలనేమో రాలేనేమంటే నా అదృష్టం మామూలుగా వచ్చే సమయానికంటే ముందు వచ్చేసింది. నేను మీకంటే ముందు వచ్చాను ఈరోజు. ఏంది నేను చెప్పింది మళ్ళీ బయట చెప్తా ఉన్నట్టు మామూలుగా. స్వాతంత్రం వచ్చి దాదాపు 70 సంవత్సరాల పైన ప్రజాప్రభుత్వాలు వచ్చాయి. ఎంతో మంది ప్రభుత్వాల్లో మన ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు మన ముందు తరములు చాలా మందిని చూశాం. అయితే మన జనాభాలో సగశాతం ఉండేటువంటి మహిళలను గుర్తించినటువంటి ఏకైక నాయకుడు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు. మొట్టమొదటగా మహిళలను గుర్తించడం, ఆస్తిలో సమాన హక్కు కల్పించడం, మహిళలకు ప్రాధాన్యత ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఆ రోజు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు తీసుకుంటే, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఆ రోజు మొట్టమొదటగా డ్వాక్రా సంఘాలను తీసుకురావడం, ఆ సంఘాల్లో పొదుపు అలవాటు చేసేటువంటి అలవాటును కలిగించేటువంటి ప్రక్రియ ఆ రోజు మొదలుపెట్టారు. ఆ రోజు నేను కూడా మొట్టమొదటి శాసనసభ్యుడు 96లో. అప్పుడు డ్వాక్రా సంఘాలు పెడితే ఏ ఊరిలో పోయినా ఈ సంఘాలను మేము ఎప్పుడన్నా మాట్లాడాలంటే ఆ ఊర్లో ఉండే మొగళ్ళంతా తిరగబడేది. ఏమయ్యా మీరు గవర్నమెంట్ వచ్చేసి మొత్తం ఆడవాళ్ళందరినీ కూడా బ్యాంకులకు బయట తిప్పుతా ఉన్నారు, ఎప్పుడు మా ఆడవాళ్ళు ఇల్లు దాటి బయట పోయిన వాళ్ళు కాదు, మీరు వచ్చి మొత్తం కూడా మహిళా లోకాన్ని చెడగొట్టేస్తా ఉన్నారు అని చెప్పి చాలా సందర్భాలు నాతోనే ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు చాలా మంది మాట్లాడిన సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా.
ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు దూరదృష్టి, దూరచూపు, మహిళల్లో ఆర్థికంగా సామాజిక పరంగా ముందుకు తీసుకురావాలా, వాళ్ళు మరి పొదుపు అలవాటు చేయాలి, వాళ్ళు స్వయంగా వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడేటువంటి విధంగా తయారు చేయాలనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో ఆ రోజు ఆయన డ్వాక్రా సంఘాలు పెట్టడం, అది కాలక్రమేణా వెలుగుగా మారడం, రకరకాలైనటువంటి పేర్లు ఈరోజు వచ్చినాయి. అంతేగాని ఆ సంఘాలు ఏర్పరిచింది, పెట్టింది, మహిళలకు ఈ రోజు గుర్తింపు ఇచ్చింది. ఆ రోజు మగవాళ్ళు మాట్లాడినా కూడా ధైర్యంగా మహిళలకు ఈ అవకాశాలు కల్పించింది. ఈ రోజు ధైర్యంగా మీరు పోయి మీ కార్యక్రమాలు నిలబడి ఈ రోజు మగవాళ్ళు మీ దగ్గరకు వచ్చి డబ్బులు అడిగి తీసుకొని పోయేటువంటి పరిస్థితి ఈ రోజు కలిగిందంటే అది చంద్రబాబు నాయుడు గారి దూరదృష్టి. ప్రభుత్వాల్లో మేము చాలా మాట్లాడుతా ఉన్నాం. ఈరోజు ఏదైతే మీకు ఒక సంఘాల్లో మీరు రకరకాల మన నియోజకవర్గంలోనే దాదాపు ఒకసారి చూస్తే మనం దాదాపు ఈ యొక్క సంఘాల్లో బ్యాంకు లింకేజ్ 96 కోట్ల పైన ఇచ్చారు ఈ సంవత్సరం మాత్రం. అదేవిధంగా శ్రీనిధి కింద 9 కోట్ల పైన శ్రీనిధి కింద ఇచ్చారు. ఈ రెండు బ్యాంకు లింకేజ్ కానీ శ్రీనిధి కానీ మీకు బ్యాంకుల్లో పోయి అప్పు అడిగితే, ఈరోజు మేము ఎవరన్నా పోయి బ్యాంకుల్లో 10 రూపాయలు అప్పు అడిగితే వాళ్ళు నీ పత్రం కానీ భూమి తనఖా పెడతావా, లేకుంటే నువ్వేం ఇల్లు తనఖా పెడతావా అని అడుగుతారు. అదే మీ గ్రూపులు పోయి అడిగితే ఏమి తనఖా పెట్టరు, నేరుగా మిమ్మల్ని పిలిచి కూర్చొని పెట్టి ఈరోజు డబ్బులు ఇచ్చేటువంటి విధంగా ఈరోజు బ్యాంకులు మీ కాళ్ళ దగ్గరకు వచ్చి ఇలా 90 దాదాపు 100 కోట్ల రూపాయలు ఈ సంవత్సరంలో ఈ నియోజకవర్గంలో మీకు ఇచ్చారు. దీనిలో మేము సాధించిన ఘనతనైతే మేము చెప్పుకోవడం, నేనైతే చెప్పుకోవడం, ఎందుకంటే ఇది మేము సాధించింది కాదు. చంద్రబాబు నాయుడు గారు ఒక విత్తనం వేశాడు, బీజం వేశాడు, ఆయన ఒక ఆలోచన పెట్టాడు. దాన్ని అందిపుచ్చుకొని సక్రమంగా తీసుకున్న అప్పును సరైన సమయంలో తిరిగి కడతా ఉన్నారు. కాబట్టి బ్యాంకులు మీ కాళ్ళ దగ్గరకు వచ్చి అప్పులు ఇస్తా ఉన్నాయి. ఇది మా గొప్ప కాదు, ప్రభుత్వాల గొప్ప కాదు. ఇది ఆ కట్టేటువంటి ఆలోచన మీలో కలిగించి, అదే ఈరోజు చాలా చోట్ల మేము పోయి అప్పుడు అడిగితే తీసుకున్న అప్పు తిరిగి కట్టే పరిస్థితులు. అందుకే ఈరోజు ప్రతి టర్ముకు ఈరోజు రుణమాఫీ కార్యక్రమం మేము చేస్తా ఉన్నాం. అప్పులు కట్టలేక, తీసుకున్న అప్పులు సక్రమంగా చెల్లించలేక ఇప్పుడు దాదాపు 24,600 కోట్ల రూపాయలు ఈ యొక్క టర్ములోనే ముఖ్యమంత్రి గారు రైతులకు సంబంధించినటువంటి రుణమాఫీని చేసినటువంటి సందర్భాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నారు. అవకాశం లేదు. ఈ రోజు మీరు బ్రహ్మాండంగా తిరిగి డబ్బులు తీసుకొని కడతా ఉన్నారు కాబట్టి మీ కాళ్ళ దగ్గరకు వచ్చి బ్యాంకులన్నీ కూడా డబ్బులు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఈ రోజు అమలు చేస్తా ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా ఒకసారి మీకు గుర్తు చేస్తా ఉన్నా. అదే కాకుండా ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఏదైతే గతంలో పసుపు కుంకుమ కింద మీకు దాదాపు 10,000 రూపాయలు మీకు అందించే కార్యక్రమం 4 విడతలుగా తీసుకున్నాం. 4 విడతలైన తర్వాత ఏ సోదరి కూడా నాకు రెండో దఫా మళ్ళా పసుపు కుంకుమ కావాలని అడగల. అయినా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ రెండో దఫా 10,000 మీకు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని అమలు చేశారు. అదే ఈ పలమనేరు నియోజకవర్గంలో మొదటి విడతగా దాదాపు పసుపు కుంకుమ కింద మొదటి విడతగా 114 కోట్లు, 2 విడతలు కలిపి మొదటి విడత దాదాపు 52 కోట్లు, రెండో విడత మరి 57 కోట్లు అంటే రూపాయలు ఈ పసుపు కుంకుమ కింద మన నియోజకవర్గంలో మీరు బ్యాంకు లింకేజ్ లో ఎంత మీరు 96 కోట్లు అప్పు తీసుకున్నారో దానికంటే ఎక్కువ పసుపు కుంకుమ కింద కోడపుట్లకు ఈ నియోజకవర్గంలో ఇచ్చినటువంటి డబ్బులు ఒకసారి మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఇప్పుడే పెద్దలు చాలా మంది మాట్లాడారు పసుపు కుంకుమ గురించి. ఎవరు కూడా ఏ ఆడబిడ్డ కూడా మెట్టినింట్లోకి వచ్చిన తర్వాత ఎంత ధనవంతులైనా ఏ కొదవ లేకుండా ఉండినా ఈ పుట్టింటికి పోయి ఏదో పుట్టింట్లో వాళ్ళు సంతోషంగా ఇచ్చేటువంటి 1000 రూపాయలు కావచ్చు, 2000 కావచ్చు, 3000 కావచ్చు, ఒక చీర కావచ్చు, ఆ పసుపు కుంకుమ ఇచ్చేటువంటి గాజులు కావచ్చు, అది పెడితే దాంట్లో ఉండే సంతోషం మెట్టింట్లో 1 కోటి రూపాయలు భర్త ఇచ్చినా అంత సంతోషం పడరు. పుట్టింటి నుంచి తెచ్చిందే దాన్నే గొప్పగా ఈరోజు ఫీల్ అయ్యేటువంటి పరిస్థితి మరి ఈ రోజు మనకు ఉంటుందని తెలియజేసుకుంటున్నాడు. బతుకునేంత వరకు ఏ ఆడబిడ్డ ఇంటికి పోయినా ఆ తల్లిదండ్రులు ఉంటారు కాబట్టి వాళ్ళు ఏదో నా ఇంట్లో నా కూతురు వచ్చిందో అని చెప్పి కనీసం వాళ్ళకు ఇంటికి వచ్చినప్పుడు చీర పెట్టడమో 10 రూపాయలు డబ్బులు ఇచ్చడమో చేస్తారు. తల్లిదండ్రులు లేకుండా పోయిన తర్వాత ఇంటికి పోతే పాప అన్న తమ్ముడు ఉంటే ఇయ్యాలని అనుకుంటాడు, నాకు కూడా నా తోడపుట్టు వచ్చిందే ఇద్దాం అనుకుంటాడు. అయినా ఇంట్లో వదిలి ఉంటుంది, ఆ వదిన మనకు సరిగ్గా ఆ సమయానికి ఇచ్చేదానికి అడ్డుపడేటువంటి పరిస్థితి ఉంటుందని ప్రాక్టికల్ మీకు అందరికీ తెలుసు. అంటే అందరూ అట్టుంటారని చెప్పడం కొన్ని చోట్ల ఆ సమస్యలు పూర్తిగా కూడా ఉండేటువంటి సందర్భంలో కూడా పుట్టకపోయినా ఒక అన్నగా ఒక తమ్ముడుగా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఈ నియోజకవర్గంలో 114 కోట్ల రూపాయలు ఈ రోజు మీకు ఇచ్చారంటే అది నిజంగా మనం హర్షించదగినటువంటి విషయం. అప్పుడే ఇంకో సోదరి మనం మాట్లాడారు, బ్రహ్మాండంగా మాట్లాడింది, ఈ పసుపు కుంకుమ మళ్ళా మాకు ఇవ్వాలని.
ఆమె అడిగేది కాదు, మేము కేబినెట్ లో దీని గురించి రెండో విడత ఏ రకంగా పసుపు కుంకుమ కార్యక్రమం డబ్బులు ఇవ్వాలా, ఏ రకంగా వాళ్ళకి అందించాలని మేము డిస్కస్ చేస్తాం. ఎందుకంటే రాష్ట్రం ఆర్థిక పరిస్థితి ఇబ్బందులుగా ఉన్నాయి, ఒకే దఫా ఇవ్వలేకపోయినా అంచెలంచెలుగా ఎట్లా ఇవ్వాలా, మళ్ళా మనకి ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తే ఇచ్చేటప్పుడు ఏమైనా ఇబ్బందులు వస్తాయేమో, దానికి ముందే అందించే విధంగా ఏం చేయాలని డిస్కషన్ వస్తే చాలా మంది ఇప్పుడు వద్దు, ఇప్పుడు కొంత ఇద్దాం చెప్తాం, మళ్ళా రేపు వచ్చే గవర్నమెంట్ లో ఇద్దామన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకోరు, నేను ఒప్పుకోను, ఇప్పుడు ఇవ్వాల్సిందే, నెలకు ఎంత ఇవ్వాలనేది ముందే వాళ్ళకి చెక్ రాసి వాళ్ళకి ఇచ్చేటువంటి కార్యక్రమం నేను చేయాలని నిర్ణయం తీసుకున్నా. అది కూడా నేను ఉండేంత వరకు ఈ పసుపు కుంకుమ కార్యక్రమం ఇట్లే కొనసాగిస్తా, నా తోటపుత్రులకు నేను ఇస్తానే ఉంటానని చెప్పి క్యాబినెట్ లో కూడా ఆయన మాట్లాడినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. అంటే పెద్ద కార్యక్రమం ఈ రోజు భర్తలు చనిపోయినటువంటి వితంతువులకు ఈరోజు పెన్షన్లు ఇస్తా ఉన్నాం. చాలా చోట్ల పెళ్లి చేసుకొని భర్తలు వదిలేసిపోయిన చాలా మంది ఉన్నారు. చాలా చోట్ల భార్య బిడ్డలు వదిలేసి అటు బతికినట్టు లేకుండా ఇటు చనిపోయినట్టు లేకుండా మరి అటు పెండ్ల బిడ్డలు చూడకుండా వదిలేసిపోయిన సందర్భాలు ఉన్నాయి. అటువంటి ఒంటరి మహిళలు కూడా ఈ రోజు పెన్షన్లు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం అమలు చేస్తా ఉంది. అటువంటి మహిళలు కూడా ఆదుకునేటువంటి కార్యక్రమాన్ని ఈ రోజు ఈ ప్రభుత్వం అమలు చేస్తా ఉంది. ఈ విధంగా ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ ఇంకొక పక్క పోలవరం కడతా ఉన్నాం. ఈ రోజు ప్రపంచంలోనే అతి పెద్ద ప్రాజెక్ట్. ఈ రోజు గిన్నీస్